అవునండి, ఈ హర్ష సాయి ఏంటండి, ఏదో పెద్ద యూట్యూబర్ అనుకున్నాం కదా మనం, ఎవరికి ఎలా బుక్ అయిపోయాడు? ఏదో ఒక అమ్మాయి దగ్గర అసభ్యకరంగా ప్రవర్తించి ఆ అమ్మాయిని లొంగ తీసుకుని ఈ రోజున పరారీలో ఉన్నాడు అతను. అడ్రస్ లేడు, ఎక్కడ ఉన్నాడు. యూట్యూబ్లో హర్ష సాయి అంటే పెద్ద ఫేమస్. ఏదో లేనోడికి ఏదో సాయం చేస్తాడు, చిన్న చిన్న వ్యాపారస్తులకి ఆర్థికంగా ఆదుకుంటాడు ఇలాగా. అసలు అతనికి ఉన్నటువంటి ఫాలోవర్స్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూయర్షిప్ కానీ, రెవెన్యూ కానీ ఏ యూట్యూబర్కి లేదు. చూసారా, అటువంటి వాడు చిన్న ఇష్యూ మీద ఎలాగైపోయాడో. చెప్పాలంటే హర్ష సాయి మీద మంచి కన్నా చెడు ఎక్కువ ఉంది. చాలా కంప్లైంట్లు వస్తున్నాయి ఇతని మీద. ఇతను మెగా అని ఏదో సినిమా తీస్తున్నాడట. అందులో కీ రోల్ యాక్ట్ చేస్తున్నటువంటి ఒక అమ్మాయిని ఇతను అసభ్యకరంగా ప్రవర్తించడంతో పాటు లోబర్చుకున్నాడు. ఆ అమ్మాయి దగ్గర ఒక 2 కోట్ల రూపాయల డబ్బులు పట్టుకుపోయాడని చెప్పేసి ఆమె పోలీస్ స్టేషన్ ఆశ్రయించింది. వాళ్ళు ఈ అమ్మాయికి DNA పరీక్ష చేస్తే చట్టపరంగా ఆ అమ్మాయి పెట్టి కంప్లైంట్ వాస్తవం అని తేలింది. ఇతను అరెస్ట్ చేద్దాం అన్నప్పుడు ఇతను పరారైపోయాడు. అయితే ఈ హర్ష సాయి దగ్గర ఇంకోటి కూడా ఉంది, గతంలో వచ్చింది అది, ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తాడు అని చెప్పేసి. దీనివల్ల ఎంతోమంది యువత సర్వనాశనం అయిపోయారు ఈ బెట్టింగ్ల వల్ల. ఆ యాప్ని ఇతనే ప్రమోట్ చేస్తాడట. ఇతను ఏం చేస్తాడంటే ఏదో అలా వెళ్తాడు రోడ్ల మీద, అక్కడ ఒక ఏడు శనక్కాయలు అమ్ముకునే ఒక లేడీ ఇతను కంటపడతాడు, ముసలావిడ. ఆవిడ దగ్గరికి వెళ్ళి 10 రూపాయలు 7 శనక్కాయలు కొనుక్కుని 10,000 కట్టకొడతాడు. ఆ అమ్మాయి కళ్ళలో, ఆ ముసలావిడ ఎవరికైనా అంతే కదా పాపం, ఆ కళ్ళలో ఆనందం, ఆనంద బాష్పాలు ఇవన్నీ వీడియో తీస్తాడు. ఈ 10,000 రూపాయలతో నువ్వు షెడ్ వేసుకో, నువ్వు వచ్చే ఇచ్చే ఎండ నిండి వర్షాన్ని తడిసి ఇవన్నీ ఎందుకు నీకు బాధలని ఏదో ఒక నాలుగు కబుర్లు చెప్తాడు, వచ్చేస్తాడు. ఆ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాడు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ రకరకాల ప్లాట్ఫామ్ మీద అప్లోడ్ చేస్తాడు. చేస్తే అతనికి వచ్చే రెవెన్యూ ఇతను ఇచ్చే ఆవిడకి ఇచ్చే 10,000 మీద 4 వంతులు రెట్టింపు వస్తుంది. 50,000 వస్తుంది రెవెన్యూ అతను ఆ ఒక్క వీడియోకి. అది బిజినెస్. 10,000 ఇస్తాడు, దాని మీద ఇంకొక 2-3 రెట్లు డబ్బులు తీసుకుంటాడు. ఇతను చేసే వ్యాపారం అది. మనం ఏమనుకుంటామంటే లేనోడికి ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం, ఇతను ఎక్కడి నుంచి వస్తుంది ఎంత డబ్బు అనుకుంటాం. ఎక్కడి నుంచి కాదు, ఆ యూట్యూబ్ ఇస్తుంది, ఆ రెవెన్యూయే.
నాకు తెలుసుండి ఇతనికి యూట్యూబ్ రెవెన్యూ ఎవ్రీ మంత్ 50 lakhs ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఇతనికి హిందీలో ఒక ఛానల్ ఉంది, నార్త్లో ఉంటుంది, హిందీలో వస్తుంది అది. ఆ ఒక్క ఛానల్లోనే నెలకి 29 లక్షలు వస్తాడు హిందీలో వచ్చే ఛానల్. తెలుగులో కూడా ఉంది. నీ అన్నీ చూసుకుంటే 50 లక్షలు తక్కువ రాదానికి. 30 లక్షలు ఇచ్చేస్తాడు, పోయిందే ఉంది. 10 లక్షలు ఇచ్చినా ఈ 10 లక్షల మీద మళ్ళీ ఈ వ్యూస్ బట్టి మళ్ళీ వచ్చేస్తాయి డబ్బులు. అదొక బిజినెస్ ఇతను. అంటే ఇవన్నీ ఏంటంటే హర్ష సాయి మనం యూట్యూబ్లో చూసేంత మంచి వ్యక్తి అయితే కాదేమో అనిపిస్తుంది మనకు. మన మధ్యన ఎవరో వైజాగ్ నుంచి ఒక వీడియో చేస్తే సోషల్ మీడియాలో చూశాను. అది వాళ్ళ దగ్గర 60 లక్షలు తీసుకున్నాడట. మరి ఎందుకు తీసుకున్నాడో తెలదు. వాళ్ళ ఇంటికి వెళ్ళారట. ఇతన్ని ఇతని తండ్రి మీద కూడా చాలా భయంకరమైన దెబ్బలాట పెట్టారట. కానీ డబ్బులు అయితే వసూలు కాలేదట. వాళ్ళ మీడియాని కూడా ఆశ్రయించారు, ఆశ్రయిస్తూ ఉన్నారు ఇంకా కూడా. ఈ అమ్మాయితో కలిపి వాళ్ళు కంప్లైంట్ ఏమైనా సిద్ధంగా ఉన్నారు. చూసారా, మనం చూసే హర్షసాయి ఒకడు, మనం వింటున్న హర్షసాయి ఒకడు, ఇతని వెనకాల ఉన్నటువంటి కోణం ఇంకోటి. ఈ మధ్యకాలంలో ఇటువంటివే చాలా ఎక్కువ కనపడతా ఉన్నాయి. ఓ పక్కన జానీ మాస్టర్ అవ్వచ్చు, వీళ్ళేదో కాస్త వాళ్ళ యొక్క రంగాల్లో టాలెంట్ ఉంది, అతను ఒక మంచి డ్యాన్సరు, అవార్డు గ్రహీత డ్యాన్సరు, ఇతను మంచి యూట్యూబరు, పబ్లిక్ సర్వీస్ మోటివ్ వీడియో చేసే యూట్యూబరు, ఇలాగ వీళ్ళ వీళ్ళ టాలెంట్లతో జనంలోకి పాపులర్ అవుతున్న కొలిది ఎక్కడో చోట తప్పుడుగేస్తున్నారు. అదే జానీ మాస్టర్కి హర్షసాయికి పోలిక నేను చెప్పట్లేదు. జానీ మాస్టర్ ఏదో రాజకీయం జరగచ్చు, కుట్ర జరగచ్చు, అది వేరే విషయం. హర్షసాయి చేసింది అయితే మట్టుకు మాత్రం బెట్టింగ్ యాప్ల కానీ చూసుకున్నా, ఈ అమ్మాయి విషయం చూసుకున్నా, వీడియోల ప్రమోషన్ చూసుకున్నా, ఏం చూసుకున్నా కానీ కమర్షియల్గా పోయాడు ఇతను. డబ్బుకి కక్కుర్తి పడిపోయాడు. ఈ రోజున పరారైపోయాడు. Thank you.